నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సోషల్ యాక్టివిస్ట్ అలాగే పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
అంబటి గారు ప్రస్తుతం తీసుకుంటే కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు పడతానే ఉన్నాయి ఆయనకి సంబంధించి. సో ఇది ప్రీ ప్లాన్డ్ గా జరుగుతుందా లేకపోతే నిజంగానే ఉన్నాయా, ఇదంతా పక్కన పెట్టేస్తే ఇదే టైంని పొలిటికల్ గా కూడా కరెక్ట్ టైం ని వాళ్ళు వాడుకుంటున్నారని అనుకోవచ్చా? ఎందుకంటే వాళ్ళ ముగ్గురు అమ్మాయిల్లో ఒక అమ్మాయి ఫస్ట్ అమ్మాయి అనుకుంటాను పాలిటిక్స్ లోకి ఎంటర్ అవ్వాలనుకుంటున్నారు, దీనికి జగనే welcome చెప్తున్నారు అనే వార్త వినిపిస్తుంది. సో ఇన్ కేస్ అదే జరిగితే అంబటిని మించి ఒక కొత్త వారసురాలు రాజకీయ నాయకురాలు బయటకు వస్తుందని అనుకోవచ్చా? అది వైసీపీకి ఎంతవరకు ప్లస్ అవుతుంది? కూటమికి ముఖ్యంగా జనసేనకి ఏమైనా లాస్ వచ్చే ఛాన్స్ ఉంటుందంటే రాజకీయ పరంగా
అంటే
ఎలా తీసుకోవచ్చు మనం?
మన దేశంలో ఎవరైనా సరే, మన దేశ పౌరులు ఎవరైనా సరే రాజకీయాల్లోకి వచ్చే హక్కు ఉంది, అలాగే పోటీ చేసే హక్కు ఉంది, పరిపాలనలో భాగస్వాములు అయ్యే హక్కు ఉంది. అందుకని ఆవిడ రాకని, పైగా రాజకీయాల్లో మహిళల భాగస్వామ్యం పెరగాలి అని కోరుకునే నాలాంటి వాళ్ళు ఖచ్చితంగా స్వాగతం పలుకుతాం, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఆమె ఒక అంబటి రాంబాబు కూతురుగా కాకుండా ఆమె ఒక ఇండిపెండెంట్గా రాజకీయాల్లోకి వస్తే ఒక చదువుకున్న మహిళగా బాగుంటది అనేది నా ఉద్దేశం. ఎందుకు అంటే ఆయన వారసురాలు అంటే ఆయన వారసత్వం ఏంటి? ఇవాళ సమాజానికి ఆయన వారసత్వం ఏంటో తెలుసు. ఆయన ఏంటో తెలిసిన తర్వాత ఆ వారసత్వంతో ఈమె రాజకీయాల్లోకి రావడం కొంతగా అభ్యంతరకరం, అది ఆమెకి ఖచ్చితంగా మైనస్ అవుతుంది.
ఓకే. మైనస్.
అట్లా కాకుండా ఒక చదువుకున్న మహిళగా రాజకీయాల్లోకి వస్తే కాస్త ప్రపంచ జ్ఞానం ఉంటది అనుకుందాం చదువుకున్న వాళ్ళకి. అలాగే young girl, young energetic girl కాబట్టి ఎక్కువ కాలం రాజకీయాల్లో ఉండే అవకాశం ఉంటది. ఇప్పుడు ఒక భర్త చనిపోయిన భార్యకి కొంచెం పెద్ద వయసులో ఆమె రాజకీయాల్లోకి వస్తే ఒక్క టర్మ్తోనే వాళ్ళు రాజకీయాల నుంచి విరమించుకున్న సందర్భాలు బోలెడు చూసాం.
అవును.
ఇప్పుడు వైఎస్ గారు చనిపోగానే విజయలక్ష్మి గారు వచ్చారు, ఆవిడ ఏమి నిలబడ్డారు రాజకీయాల్లో?
అవును. అవును.
నిలబడలే. ఇట్లా చాలా మంది. అందుకోసం ఏంటంటే అదే ఇప్పుడు పరిటాల రవి గారి వైఫ్ సునీత గారు, ఆమె ఎక్కువ కాలం రాజకీయాల్లో ఉండగలిగారు.
అవును.
ఎందుకంటే కొంచెం చిన్న ఏజ్ కాబట్టి, ప్లస్ ఆమె కూడా బాగా, ఆమె ఏమి పెద్ద రాజకీయాలు తెలిసిన ఆవిడ కాదు, ఆవిడకేమి పెద్ద ఏమి గడప దాటిన వ్యక్తిలాగా కూడా అనిపించదు.
చిన్న ఏజ్ లో. అవును.
అట్లాంటిది ఆవిడ బాగా ఆవిడ మెరుగుపరుచుకుని ఆవిడ చాలా నిజంగా చాలా శ్రమించింది ఆవిడ. ఆ ఇంట్లోనే ఒక రకమైన వాతావరణం ఉంది, ఒక విప్లవకర వాతావరణం ఉండేసరికి ఆవిడకి ఎంత కాదనుకున్నా ఆ భావజాలం ఉంది ఆమెలో కూడా.
అవును.
ఆ ఎంత పైకి వెళ్ళినా ఒదిగి ఉండాలి అనే ఒక హంబుల్ నేచర్ కూడా ఆవిడ దగ్గర ఉంది. ఆవిడ అందుకే ఇన్నాళ్ళు నిలబడగలిగారు. రవి గారు ఎప్పుడండి చనిపోయింది?
అవును.
20 ఏళ్ళు అయింది. 20 ఏళ్ళు ఆవిడ ఈ రోజుకి ఆవిడే నాయకురాలు అనేటట్లుగా ఆవిడ ఉన్నారు అంటే మరి అలా ఎదగాలి.
అలా ఎదగాలి.
అయితే ఇక్కడ వచ్చి చూస్తే గనక అంబటి రాంబాబు గారి వారసత్వం అనేది ఒక రకంగా ఆమెకు మైనస్ పాయింట్. సరే, ఇది వైసీపీ పార్టీకి ఎంత ఉపయోగపడుతుంది అనేది కూడా చూసుకుంటే ఇవాళ ఉన్న పరిస్థితుల్లో, ప్రస్తుత పరిస్థితుల్లో ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఎట్లా అయితే నేలచూపులు చూస్తుందో అక్కడ వైసీపీ పరిస్థితి కూడా అలాగే ఉంది. మరి తిరిగి పుంజుకుంటదా? మరి సెకండ్ ప్లేస్ లోకి ఎవరు వస్తారు? కూటమి కాకుండా సెకండ్ ప్లేస్ లోకి ఎవరు వస్తారు అంటే అక్కడ రెడీగా ఉన్న విషయం ఏంటి అంటే గనక జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళవలసిన పరిస్థితి వస్తే, ఆయన మొత్తం 16 కేసులు ఉన్నాయి ఆయన మీద. ఏ కేసులో అయినా ఆయన జైలుకి వెళ్ళడం అంటూ పరిస్థితి, ఆయనకి సెంటెన్స్ వచ్చి అంటే 3 సంవత్సరాలు జైలు శిక్ష, 4 సంవత్సరాలు జైలు శిక్ష, లేదా సంవత్సరం జైలు అనుకుంటే గనక మళ్ళీ అక్కడ కాంగ్రెస్ నిద్రలేచే అవకాశం ఉంది.
ఏదైనా ఎలక్షన్స్ వరకు అనుకోండి, పోనీ పడింది అనుకోండి. ఓకే.
ఎందుకు కాంగ్రెస్ నిద్రలేసే అవకాశం ఉంది అంటే ఇప్పుడు షర్మిల ఇప్పటికీ కాంగ్రెస్ రాజకీయాల్లోనే ఉంది. నిన్నగాక మొన్న కూడా వెళ్ళి ఏదో విషయం మీద ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది ఆవిడ. ఆవిడ ఉంది కాబట్టి వైఎస్ఆర్ వారసురాలుగా ఆవిడకి కాంగ్రెస్ పార్టీకి, ఇవి వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ ఎవరండి?
అవును అవును.
పాత కాంగ్రెస్ వాళ్ళే కదా.
కాంగ్రెస్ వాళ్ళే కరెక్ట్.
పాత కాంగ్రెస్ వాళ్ళు, పాత తెలుగుదేశం వాళ్ళు, అంటే తెలుగుదేశం సీట్లు రాని వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రాష్ట్ర విభజనకి పాటుపడింది కాబట్టి అలా వెళ్ళిపోయిన వాళ్ళు, అలాగే వైసీపీలో ఈయన క్విడ్ ప్రోకో కేసుల్లో ఉన్నవాళ్ళు వాళ్ళే కదా అందరూ.
అవును. అవును.
సరే, చెట్టుకొకరు పుట్టకొకరు అయ్యే అవకాశం ఉంది. ఆ పరిస్థితిలో కాంగ్రెస్ బలపడుతుంది. అలా చూసుకుంటే కూడా అంబటి రాంబాబు కూడా ఒకప్పుడు కాంగ్రెస్ మనిషి, ఇప్పుడంటే వైసీపీ మనిషి, కానీ ఒకప్పుడు కాంగ్రెస్ లో మినిస్టర్ గా కూడా చేసిన అతను వైఎస్ఆర్ తో కూడా మంచి సత్సంబంధాలు ఉన్న మనిషే.
అవును. అవును. సత్సంబంధాలు.
అందుకని ఆమె కాంగ్రెస్ లో ఏమైనా రాణించగలదేమో,
ఓకే,
ఎందుకంటే పార్టీ మారుతుంది కదా,
కరెక్టే. ఒకవేళ ఈ ఛాన్స్ గాని ఉంటే ఇందులో ఇప్పుడు షర్మిల తను వీళ్ళందరూ కూడా ఒక దీనికి
అవ్వచ్చు. అందుకని ఏంటి అంటే ఇది జనసేనకు మైనస్ అని మాట్లాడుతున్నారు
ఎందుకంటే అక్కడ సామాజిక వర్గం డిఫరెన్స్ వచ్చేస్తుంది, కమ్మ కాపు అని.
సామాజిక వర్గం. ఏమండి ఒకటి చెప్తాను, ఇది ఏదో తోచి తోయనోడు తోడలుడి ఇంటికి వెళ్ళినట్టు. అసలు జనసేన పార్టీ కాపు అనే ముద్ర ఎవరేశారు చెప్పండి? కాపు ఓటర్లని చీల్చటం కోసం వైసీపీ ఆడిన వింత నాటకం అది.
అవును.
ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళు ఆడిన నాటకం అది.
ఉమ్,
కాపు సామాజిక వర్గం వాళ్ళు ఎక్కడ జనసేన పార్టీలోకి వెళ్ళిపోతారో అనే ఉద్దేశంతో ముద్రగడ ఆడిన నాటకం తప్పితే అసలు కాపు సామాజిక వర్గంలో ఎంతమంది ఉన్నారు, వాళ్ళ పర్సంటేజ్ ఎంత చెప్పండి?
ఉమ్, అవును. ఉమ్. <chuckles>
ఇప్పుడు కాపులు ఓట్లు కాపులకే పడాలి, కాపు నాయకులకే అదేమన్నా కష్టం కదా.
అని అంటే కష్టమే, అసలు మెజారిటీయే కనిపించదు అక్కడ.
అంటే ఒకే నియోజకవర్గంలో ఉన్నారా కాపులు అందరూ, లేదంటే ఒకే ప్రాంతంలో ఉన్నారా?
అదే కదా. ఉమ్,
లేరు కదా, రాష్ట్రం అంతా ఉన్నారు.
అవును.
అలాంటప్పుడు కాపు ఓట్లు ఎట్లా? పోనీ మనకేమైనా దామాషా పద్ధతిలో ఎన్నికలు ఉన్నాయా? లేదు కదా, లేదు కదా.
ఎక్కడికక్కడ లెక్క అంతా.
ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గమే.
అవును.
ఇప్పుడు అన్ని నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు పవన్ కళ్యాణ్కి ఓట్లు వేయాలి అంటే సీట్లు రావు, ఓట్లే వస్తాయి కానీ.
ఉమ్, అవును.
అందుకని జనసేనకి ఏదో ఇది నష్టము అని అనుకోవద్దు.
ఉమ్,
ఏ పార్టీని చాలా మంది తెలియక తెలుగుదేశం పార్టీ కూడా కమ్మాల పార్టీ అనుకుంటారు.
అవును. అవును. అవును.
ఆ కానే కాదు అసలు.
అందరూ ఉన్నారు మామూలుగా.
అసలు ఏ పార్టీకైనా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఓటేయకపోతేనండి ఆ పార్టీ గెలవదు, అధికారంలోకి వచ్చే మాట కల్లా.
అవును. అవును.
అందుకని రెడ్లైనా సరే, కాకపోతే కమ్మలు రెడ్లు వీళ్ళందరూ ఆధిపత్య కులాలు, అగ్ర కులాలు కాబట్టి
ఈ కులచిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తారు.
వాళ్ళకి వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, వాళ్ళ దగ్గర యంత్ర తంత్రాలు ఉంటాయి, దాంతో వాళ్ళు రాజకీయం చేయగలుగుతారు తప్పితే కేవలం ఆ కులం వాళ్ళే ఓట్లేస్తే ఎలా గెలుస్తారండి?
అవును. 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 ఓట్ల మీద ఆధారపడి గెలుస్తాం అని అనుకునే నాయకులేం లేరు ఇప్పుడు.
కులం మీద ఆధారపడి గెలవటం అనేది అసంభవం.
అవును. అవును.
ఎందుకంటే నిజంగా కులం ప్రకారమే పార్టీలు గెలుస్తాయి అనుకుంటే అసలు ఎస్సీలు ఎస్టీలు వాళ్ళ పార్టీలు పెట్టుకుంటే వాళ్ళే గెలుస్తారు, మరీ ముఖ్యంగా ఎస్సీలు.
ఉమ్, అవును. ఉమ్,
అది ఇది కాదంటే బీసీలు ఎక్కువ ఉన్నారు మనకి,
అవును. <chuckles> నిజమే.
మళ్ళీ పైగా అందులో ఓబీసీలు దేశం మొత్తంగా చూసుకుంటే.
ఉమ్,
అందుకని అనవసరంగా దయచేసి మీడియా కూడా అసలు కులాలకి పార్టీల్ని, పార్టీలకి కులాల్ని అంటగట్టడం ఆపాదించకుండా ఉంటే ఈ కులాలకు సంబంధించిన మాట తగ్గిపోతుంది.
ఉమ్. ఆపాదించకుండా ఉండడం. ఉమ్, అవును.
నేను తగ్గాలనే కోరుకుంటున్నాను.
ఎంత ఎంత తక్కువ మనం డిస్కస్ చేసుకుంటే, అవును, అది జెన్యున్ గా వెళ్తది.
డిస్కస్ చేసుకుంటే అంత మంచిది. ఇప్పుడు కులాలకు సంబంధించి కార్పొరేషన్లు పెట్టడం, ఆ కులాలకు సంబంధించి భవనాలకి స్థలాలు ఇవ్వడం, ఇవన్నీ ఆపేయాలి.
అవును. అవును. ఉమ్, కరెక్ట్.
ఇవన్నీ ఆపితేనే ఈ కులం ప్రసక్తి తగ్గుతుంది.
ఉమ్,
అందుకోసం ఇప్పుడు ఈవిడ వచ్చేసేసి రాజకీయాల్లో అక్కడ ఏదో చాలా పెద్ద గ్యాప్ ఉంది, ఆ గ్యాప్ ని ఈవిడ ఫిల్ చేసేస్తుంది అని అనుకోవటానికి లేదు.
పెను మార్పులు తెస్తారు. అవును.
కాకపోతే ఇక రాబోయే రోజుల్లో రాజకీయాలు నా ఉద్దేశం ప్రకారం ఎలా ఉంటాయి అనిపిస్తుందంటే, మీరు సేవలో భాగం కండి,
ఉమ్, ఉమ్,
ప్రజలకు ఏంటి అవసరం?
అవును.
ఈరోజు విద్యా వైద్యం బాగా అవసరమైన విషయాలు.
అవును.
ఈ విద్యా వైద్యం విషయంలో మీరు సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్ళండి. మీకు ఆటోమేటిక్గా ఇవాళ ఉన్న సోషల్ మీడియా ప్రకారం మీకు ఒక మంచి స్థానం ఉంటుంది. మంచి స్థానంలో ఉన్న వాళ్ళకే రాజకీయ పార్టీలు కూడా పెద్దపీటలు అయిపోయే రోజులు వస్తున్నాయి.
అవును.
ఇవాళ రొడ్డకొట్టుడు ఒక రాజకీయ నాయకుడు కొడుకు ఇంకో లీడర్ అవటాలు ఇవన్నీ తగ్గే రోజులు వస్తున్నాయి.
అవును.
సోషల్ మీడియా పెరిగిన కొద్దీ నువ్వేంటి అని చూస్తున్నారు తప్పితే మీ నాన్న ఏంటి అని చూడట్లేదు.
చూడట్లేదు. అంతే అంతే.
అంతగా అయితే నీ వెనక ఏం డబ్బు ఉందో, నువ్వు ఎంత డబ్బు ఖర్చు పెట్టగలవు అని చూస్తున్నారు తప్పితే చూస్తారు కానీ నాన్న కొడుగ్గా నీకు గౌరవం దక్కుద్ది అని అనుకుంటే పొరపాటు.
వాళ్ళ నాన్న ఎంత కూడబెట్టాడని చూస్తారు కానీ పర్సనే ఇంపార్టెంట్. అవును.
ఈ రోజు నువ్వేంటి? ఇప్పుడు అంబటి రాంబాబు కూతురు కూడా, వాళ్ళ అమ్మాయికి కూడా నేను చెప్పాలనుకునేది ఏంటి అంటే, రాజకీయాల్ని అధ్యయనం చెయ్యండి, రాజకీయాలు తెలుసుకోండి.
అవును.
ఇప్పుడు ఈ రోజు మన ఇంటి మీద రాళ్ళు పడ్డాయి అంటే మనం ఎవరింటి మీద రాళ్ళు వేసామో ఒకసారి లెక్కేసుకోండి, గుర్తు చేసుకోండి.
గుర్తు చేస్తూ అంతే.
తాతకు పెట్టిన బొచ్చ తలాపనే ఉంటది. ఎవ్వరూ అంత ఈజీగా పాపం అమాయక ప్రజలు మర్చిపోతారేమో కానీ రాజకీయ పార్టీలు మర్చిపోవు.
అవును.
అందుకని దయచేసి ఆ రాజకీయాలు కాకోకుండా ఒక మంచి రాజకీయాలు చెయ్యాలి అని అనుకుంటే గనక చెయ్యండి, మంచి భవిష్యత్తు ఉంటది.
అవును.
మహిళలకు మట్టుకు రాజకీయాల్లో రాబోయే రోజుల్లో రాణించే అవకాశం ఉంది.
రాణించే అవకాశం ఉంది.
ఇవాళ కాతే రేపటికైనా, రేపు కాతే రిజర్వేషన్స్ వస్తాయి.
మంచి రిజర్వేషన్స్ కూడా ఉన్నాయి కదా మేడం, మంచి స్థానాలు.
ఇంకా ఇప్పటికి ఏమి లేనట్లు లెక్క. ఒక రకంగా రాజకీయాలు 33% రిజర్వేషను
అవును.